సప్తగిరుల్లో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయి ఆలయం వెలుపల కూడా భక్తులు బార్లు తీరారు. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. దీంతో తితిదే అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. క్షేత్రమంతా భక్తజనంతో కోలాహలంగా మారింది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు అధిక సంఖ్యలో క్షేత్రానికి విచ్చేశారు. వేకువజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూలైన్లలో బార్లు తీరారు.